గత ఆయన పాలనలో రైతాంగాన్ని విస్మరించి రైతులను నట్టేట ముంచిన పరిస్థితిని మనం చూసాం. ముఖ్యంగా తన తండ్రి గారైన దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినం ఏదైతే ఉందో జూలై ఎనిమిది జూలై ఎనిమిది నాడు ఈ రాష్ట్రంలో రైతు దినోత్సవం అని ప్రకటించడం జరిగింది. అయితే రైతు దినోత్సవం ప్రకటించిన సందర్భంలో ఈ రాష్ట్రంలో ఏదైతే ధరల స్థిరీకరణ నిధి కింద ఏదైనా రైతులు గిట్టుబాటు ధర రాని పక్షంలో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి సంవత్సరానికి మూడు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించి ఈ గిట్టుబాటు ధర రాని రైతులకు ఆదుకుంటామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. కానీ ఏ సంవత్సరం కూడా ఆయన ఈ గిట్టు ఈ ధరల స్థిరీకరణ నిధిని బడ్జెట్లో కేటాయించలేదు. కేటాయించినా కూడా ఎక్కడ కూడా ఏ రైతు ఖాతాలో కూడా ఒక్క రూపాయి వేసిన పరిస్థితి లేదు. ఆయన గొప్పగా చెప్పారు, జమ్మలమడుగులో అనౌన్స్ చేశారు రైతు దినోత్సవం అని. ఆ రోజు శనగ రైతులకు ఏదైతే గిట్టుబాటు లేక రైతులంతా గగ్గోలు పెడుతున్న పరిస్థితిలో నేను వీళ్ళందరి ఖాతాల్లో ఈ పెట్టుబడి ఈ సహాయం ధరల స్థిరీకరణ ద్వారా వీళ్ళకి సహాయం చేస్తానని చెప్పారు. కేవలం కొద్దిమంది రైతులకు మాత్రమే ఆ సహాయం వారి అకౌంట్లో పడింది. మిగతా రైతులకంతా మొండి మొండి చేయి చూపడం జరిగింది ఆ రోజు. కాబట్టి ఈయన రైతుల గురించి మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనలో రాయలసీమ హార్టికల్చర్ హబ్బు, అనేకమైన పండ్ల తోటలకు ఆలవాలం ఈ రాయలసీమ. అందులో కడప జిల్లా ముఖ్యంగా ఈ పండ్ల తోటలు విరివిగా పండించే రైతులు అధికంగా ఉన్న పరిస్థితిలో వారంతా కూడా మైక్రో ఇరిగేషన్ ఏదైతే డ్రిప్ ఇరిగేషన్ను వాడి పండ్ల తోటలు పెంపకం చేయడం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఈ డ్రిప్ ఇరిగేషన్ అనేది అమలు చేయకుండా దాదాపు మూడు సంవత్సరాలు గడిపి ఈ మూడు సంవత్సరాల్లో అనేక మార్లు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాయలసీమ వ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేపడితే అప్పుడు ఆయన కళ్ళు తెరిచి రైతులకి డ్రిప్ ఇరిగేషన్ మొదలుపెట్టడం జరిగింది.
మొదలుపెట్టిన సందర్భంలో అది కూడా రైతులకు అన్యాయం చేస్తూ ఏదైతే తొంభై పర్సెంట్ సబ్సిడీ ఉన్న ఏదైతే డ్రిప్ ఇరిగేషన్ను డెబ్బై పర్సెంట్కే తీసుకురావడం జరిగింది. డెబ్బై పర్సెంట్తోనే సబ్సిడీతోనే ఆయన ఈ డ్రిప్పును అమలు చేయడం జరిగింది. అంటే మళ్ళీ ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటగానే తొంభై శాతం సబ్సిడీతో ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ ఈరోజు సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. అదే చిన్న సన్నకారు ఎస్సీ రైతులకైతే నూరు శాతం సబ్సిడీతో ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ధాన్యం కొనుగోలు విషయంలో గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ధాన్యం కొనుగోలు చేసి రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేయడానికి మూడు నెలల నుంచి ఆరు నెలల సమయం పట్టేది. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ధాన్యం కొనుగోలు రైతుల బకాయిల విషయంలో అనేక మార్లు ఉద్యమాలు చేస్తే అప్పుడు దారికి వచ్చి ఆరు నెలలకు మూడు నెలల తర్వాత రైతుల అకౌంట్లో జమ చేసే పరిస్థితి గతంలో చూసాం. కానీ ఇప్పుడు ఎన్డీఏ అధికారం లేక వచ్చిన తర్వాత వారం లోపలే ధాన్యం రైతుల ఏదైతే బకాయిలు వారి అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి గతంలో సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్స్ అంటే కేంద్ర ప్రాయోజిత పథకాల కింద అనేక సబ్సిడీ కింద పథకాలు అమలు చేయాల్సి ఉండగా ఈయన తన వాటా నిధులు జమ చేయకపోవడంతో ఆ రోజు ఆ స్కీమ్స్ అన్నీ కూడా ఆ రోజు నిలబెట్టడం జరిగింది. ఉదాహరణకు రాష్ట్రీయ కృషి పిఎం రాష్ట్రీయ కృషి వికాస్ యోజన ద్వారా రైతులకు సంబంధించి ఏదైతే ఈ మైక్రో న్యూట్రియన్స్ కానీ జిప్సం కానీ ఇలాంటివన్నీ కూడా ఆ రోజు సబ్సిడీలో రైతులకు ఇచ్చేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి తన వాటా డబ్బులు నలభై పర్సెంట్ నిధులు జమ చేయని మూలంగా ఆ ఐదు సంవత్సరాల్లో ఆ పథకం కుంటుపడిన పరిస్థితి మనం చూ చూసాం. అదేవిధంగా అనేక మంది మేధావులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, ఔత్సాహిక రైతులంతా కలిసి ఒక స్కీమ్ తీసుకొచ్చారు. రైతులకు ఏదైతే పంట నష్టం జరిగినట్టు జరిగినప్పుడు ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ కరువు వలన కానీ పంట నష్టపోయినప్పుడు రైతుకు బాసటగా ఉండాలని చెప్పేసి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని తీసుకురావడం జరిగింది ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఫసల్ బీమాను పూర్తిగా చాప చుట్టేసి పక్కన పడిన పరిస్థితిలో చాలామంది రైతులు నష్టపోవడం జరిగింది పంటల బీమా అందక. కాబట్టి ఈ విధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో విషయం, స్మామ్ అనే ఒక స్కీమ్ ఉంది central government, submission on agriculture mechanisation, అంటే వ్యవసాయ యాంత్రీకరణను ఈ రైతులకు అనుసంధానం చేయాలా, యాంత్రీకరణ ద్వారా ఈ కూలీల సమస్య అధిగమించవచ్చు. అదేవిధంగా టెక్నాలజీ వాడి ఈరోజు రైతులను ప్రయోజకులుగా చేయాలి, వారి పంట ఉత్పత్తులు పెంచాలని చెప్పి ఈ స్కామ్ ఈ స్కీమ్ తీసుకొస్తే స్మామ్ అనే స్కీమ్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాన్ని కూడా పక్కదారి పట్టించి ఏదైతే రైతు భరోసా కేంద్రాల పరిధిలో దాదాపు పదివేల చిల్లర రైతు భరో భరోసా కేంద్రాల పరిధిలో ఒక వైసీపీ కార్యకర్తలకు సంబంధించిన ఒక రైతు మిత్ర గ్రూపుని ఏర్పాటు చేసి ఒక ఐదు మందితో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఈ మొత్తం కేంద్రం ఇచ్చే యాభై శాతం సబ్సిడీ కింద ఇచ్చే పరికరాలన్నీ కూడా వారి కార్యకర్తలకు మాత్రమే ఇవ్వడం జరిగింది. పేరుకు మాత్రం రైతు మిత్ర సంఘాలు, కానీ మొత్తం వైసీపీ కార్యకర్తలే దాంట్లో లబ్ధి పొందడం జరిగింది. కాబట్టి ఆ ఏదైతే ఒక యూనిట్ ట్రాక్టర్ కానీ దానికి సంబంధించిన ఇంప్లిమెంట్స్ అన్నీ కూడా ఆ రోజు సబ్సిడీతో ఇవ్వడం జరిగింది. వాస్తవంగా యాజ్ ఏ ప్రకారం రైతు భరోసా కేంద్రం ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు అయ్యాయి. తక్కువ ధరలకు ఆ వ్యవసాయ పరికరాలన్నీ అద్దెకి ఇవ్వాలి. కానీ ఎక్కడ కూడా ఆ పని జరగలే రాష్ట్రంలో. కేవలం ఆ వైసీపీకి సంబంధించిన రైతు మిత్ర గ్రూపు ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వారు ఒక్కరికి మాత్రమే అవి అందుబాటులో ఉండి వారి ఇంటి దగ్గర పెట్టుకొని ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా వారు సొంతానికి ఉపయోగించుకోవడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నా, ఆ రోజు ముదిగుబ్బలో టమోటాలు రోడ్ల మీద పోసిన పరిస్థితి, చిత్తూరు జిల్లాలో మామిడికాయలకు రేటు లేక రోడ్ల మీద పోసిన పరిస్థితి, అదేవిధంగా మిర్చికి రేటు లేక ఆ రోజు ఏదైతే నల్ల నల్లి దానివలన తెల్ల నల్లి వలన ఆ రోజు పంటలన్నీ మిర్చి పంట అంతా కూడా విపరీతంగా నష్టపోయిన మిర్చి రైతు నష్టపోయిన పరిస్థితిలో ఆ రోజు ఎక్కడ కూడా వారికి సహాయం చేయలే జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు ఎకరాకి యాభై వేల నుంచి లక్ష పెట్టుబడి పెట్టి పంట రాక రైతులంతా చాలా ఇబ్బందికర పరిస్థితిలో రైతాంగం ఉన్నప్పుడు ఎక్కడ కూడా వారి వైపు కన్నెత్తి కూడా చూడని పరిస్థితి. ఆ రోజు కూడా భారతీయ జనతా పార్టీ గుంటూరు కేంద్రంగా అనేక వ్యవసాయ కమ్యూని కమిషనరేట్ సెంటర్గా అనేక ఉద్యమాలు, ధర్నాలు చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ఏదైనా రైతులకు అన్యాయం చేసిన, రైతులను నట్టేట ముంచిన, రైతు నడ్డి విడిచిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమేని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.